Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఓసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత పెద్ద సైజ్ ఉల్లిగడ్డ ఒకటి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ముక్కల్లోనే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిగడ్డ, కరివేపాకు, పసుపు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉల్లిగడ్డ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు కేజీ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ముక్కకి సాల్ట్ పట్టి తొందరగా ఉడుకుతుంది గోరుచిక్కుడుకాయ. గోరుచిక్కుడుకాయ ముక్కలకి ఉప్పు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక tea glass of water add చేయాలి. ఇలా వాటర్ యాడ్ చేయడం వలన ముక్క తొందరగా ఉడుకుతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ముక్క మెత్తబడేంత వరకు గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇంకా ముక్క ఉడకలేదు, ఇంకొంతసేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ముక్క మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ ముక్కలు ఫస్ట్ వేసినప్పుడు వేసాను. సాల్ట్ చూసి వేసుకోవాలి మీ రుచికి సరిపడా. కారం నేను 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కారం, ఉప్పు, గరం మసాలా అన్నీ గోరుచిక్కుడుకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
చూడండి, 5 నిమిషాల తర్వాత ముక్కలు ఇలా మొత్తం ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్తో ఒక అర గ్లాసు పాలు పోసుకోవాలి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచిన పాలైనా పర్వాలేదు, మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పాలు పోసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పాలు పోయడం వల్లే ఈ కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. పాలు మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. చూడండి, 5 నిమిషాల తర్వాత పాలు మొత్తం ముక్కలకి పట్టి పాలు కొంచెం విరిగిపోయి ఇలా గ్రేవీలాగా వస్తుంది. చూడండి, ఇలా మొత్తం స్ప్రెడ్ అవ్వాలి పాలు, అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది. లాస్ట్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అవుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.